భక్తి అంటే ఏమిటి? భక్తి కేవలం మాటల్లో మాత్రమే చెప్పేది కాదు. మన ఆలోచనలోనూ, చేతల్లోనూ, ప్రవర్తనలోనూ కనిపించినప్పుడే అది నిజమైన భక్తి అవుతుంది. భక్తి మనల్ని దేవుడికి దగ్గరగా చేస్తుంది. మనలో ఉన్న మంచి శక్తిని వెలుగులోకి తీసుకొస్తుంది. అసలు ఇప్పుడు భక్తి అంటే మన నిత్య జీవితంలో ఏ విధంగా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. భక్తి మన ఆహారంలో కలిస్తే అది దేవుడికి ప్రసాదం అవుతుంది. జలంతో కలిస్తే అది తీర్థం అవుతుంది. ప్రయాణంలో కలిస్తే అది తీర్థయాత్ర అవుతుంది. సంగీతంతో కలిస్తే ఒక కీర్తన అవుతుంది. అదే భక్తి మన చేతుల్లో ఉంటే అది సేవ అవుతుంది. అదే భక్తి మన ఇంట్లో ఉంటే అది దేవాలయం అవుతుంది. ఇదే భక్తికున్న శక్తి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.